హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to our YouTube channel. Police constable స్థాయి నియామకాలకు సంబంధించి కొందరు అభ్యర్థుల ఎంపిక పత్రాల అందజేతపై ఉత్కంఠ కొనసాగుతుంది. ఎలాంటి అవాంతరాలు లేని అభ్యర్థులు ఇప్పటికే శిక్షణ పొందుతుండగా మూడు వందల ఇరవై ఆరు మంది మాత్రం ఇంకా నిరీక్షణ తప్పడం లేదు. నియామక ప్రక్రియను పర్యవేక్షిస్తున్న తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలి టిఎస్ టిఎస్ఎల్పిఆర్బి వీరి ఎంపిక అంశాన్ని స్క్రీనింగ్ కమిటీకి చేర్చింది. ఇప్పటికే శిక్షణ పొందుతున్న వారితో పాటు ఈ మూడు వందల ఇరవై ఆరు మంది కూడా అన్ని పరీక్షలలో ఉత్తీర్ణత సాధించినప్పటికీ యూనిట్ల వారి విచారణలో లోటుపాట్లు ఉండడం వల్ల వీరికి నిరీక్షణ తప్పడం లేదు. వర్టికల్, హారిజంటల్ రిజర్వేషన్ల అర్హత, మెడికల్ ఫిట్నెస్ తదితర అంశాల సమస్యలు లోపాలున్నట్లు గుర్తించారు. మెడికల్ ఫిట్నెస్ పరీక్షలలో నూట ఎనభై ఎనిమిది మంది అనర్హులుగా నిర్ధారించడం జరిగింది. నూట ముప్పై ఆరు మంది అభ్యర్థులకు ఎంపిక అర్హత లేదంటూ కమిషనర్లు, ఎస్పీలు నివేదికలు పంపారు. మరో నూట ఎనభై ఎనిమిది మంది వైద్య పరీక్షల్లో ఫెయిల్ అయినట్లు తెలు తెలుస్తోంది. అలాగే నేర చరిత్రను దాచిన వారు నూట ఇరవై ఒక్క మంది, నేరాల్లో ప్రమేయం ఉన్నవారు నూట ఎనభై తొమ్మిది మంది, గత ఉద్యోగాల విషయాన్ని దాచిన వారు పదహారు మంది ఉన్నారు. ఈ మూడు వందల ఇరవై ఆరు మంది ఎంపిక అంశం ప్రస్తుతం స్క్రీనింగ్ కమిటీలో ఉంది. వారి ఆధారంగానే వీరి ఎంపిక ఉంటుందని చెప్పి తెలుస్తోంది. కోడ్ ముగిశాకే వేగంగా కొలువుల భర్తీ అంటూ మరొక వార్త చూడొచ్చు. పరిపాలనా కసరత్తు పూర్తి చేస్తున్న టీఎస్పీఎస్సీ త్వరలో రాత పరీక్షల తుదికీల వెల్లడి, సర్టిఫికేట్ల పరిశీలనకు సమాయత్తం. ఇరవై ఏడు ప్రకటనలు, పద్దెనిమిది వేలకు పైగా ఉద్యోగాలు. టీఎస్పీఎస్సీ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది వేలకు పైగా కొలువులతో మొత్తం ఇరవై ఇరవై ఏడు ఉద్యోగ ప్రకటనలు జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడులో ప్రశ్నపత్రాల లీకేజీ కారణంగా గ్రూప్ వన్తో పాటు ఐదు ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన రాత పరీక్షలు రద్దయ్యాయి. కొత్తగా గ్రూప్ వన్ ప్రకటన జారీ చేయడంతో పాటు కీలకమైన గ్రూప్ టూ, గ్రూప్ త్రీతో పాటు డిఏఓ, వసతి గృహ సంక్షేమాధికారుల పోస్టులకు రాత పరీక్ష తేదీలను ప్రకటించింది. జనరల్ ర్యాంకు జాబితాలు ప్రకటించిన నోటిఫికేషన్ల త్వరలోనే ధృవీకరణ పత్రాల పరిశీలనకు చేపట్టనుంది. ఇందులో భాగంగా జిల్లా స్థాయి పోస్టులైనటువంటి గ్రూప్ ఫోర్ ఖాళీల భర్తీకి మొత్తం వన్ is to three నిష్పత్తిలో మొత్తం ఫిల్ చేయడానికి చూస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఏఈ పోస్టులకు త్వరలోనే తుదికి విడుదల చేయనుంది. ఇంటర్ విద్యా విభాగంలో పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్ పోస్టులకు రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్లో ఉద్యోగ ప్రకటన జారీ చేయడం అందరికి తెలిసిందే. ఆ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రాత పరీక్షలు కూడా పూర్తయ్యాయి. వారం పది రోజుల్లో దీనికి కూడా వెల్లడించడానికి భావిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
జూన్లో జాబుల జాతర ఉంటున్నట్టు తెలుస్తోంది. ఈసారి అన్ని నియామకాలు కూడా టీఎస్పీ టీఎస్పీఎస్సి ద్వారానే భర్తీ చేయడానికి అవకాశం ఉంది. గ్రూప్ ఫోర్తో పాటు వివిధ కేటగిరీల్లో తుది ఎంపిక జాబితాల అనంతరం ప్రత్యేక కార్యక్రమం ద్వారా నియామక పత్రాలు అందజేయడానికి చూస్తోంది. టీఆర్ఈఐఆర్బి ద్వారా పెండింగ్లో ఉన్నటువంటి పత్రాలకు కూడా పంపిణీ చేయడానికి సిద్ధమవుతోంది. పార్లమెంట్ ఎన్నికలు ముగియగానే జాబుల జాతరకు లైన్ క్లియర్ కానుంది. వివిధ ప్రభుత్వ శాఖల్లో గ్రూప్ ఫోర్ కేటగిరీలో తొమ్మిది వేల ఉద్యోగాలకు సంబంధించి ఇప్పటికే జనరల్ ర్యాంకింగ్ లిస్టు టీఎస్పీఎస్సీ విడుదల చేసింది. వివిధ ఉద్యోగాల్లో దాదాపు ఐదు వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి కసరత్తు ఒక కొలిక్కి వచ్చింది. హారిజంటల్ రిజర్వేషన్లకు అనుగుణంగా ఆయా శాఖల నుంచి సవరించిన రోస్టర్ జాబితాలకు అనుగుణంగా ఖాళీల వివరాలను సైతం టీఎస్పీఎస్సీ తెప్పించుకుంది. ఈ మేరకు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ వేగవంతం చేసింది. తాజాగా ఒక్కొక్క కేటగిరీ జాబితాలో ఉన్నటువంటి జిల్లా స్థాయిలో ఒకటి ఈస్టు రెండు నిష్పత్తి, జోనల్ మల్టీజోనల్ కేటగిరీలో వన్ పాయింట్ త్రీ నిష్పత్తిలో ప్రాథమిక ఎంపిక జాబితాను సైతం రూపొందిస్తోంది. ఎంపిక జాబితా ప్రక్రియ అనంతరం అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన చేసి తుది జాబితాలను కూడా విడుదల చేయడానికి రెడీ అవుతోంది. ప్రస్తుతం టీఎస్పీఎస్సీ పలు కేటగిరీల్లో అర్హత పరీక్షలు నిర్వహించి ఫలితాల విడుదలను విడుదల చేయడానికి కసరత్తు చేస్తోంది. కేంద్రీయ విద్యాలయాల్లో బాల్ వాటిక ఒకటి రెండు మూడు ప్రీ ప్రైమరీ తరగతుల్లో అడ్మిషన్స్ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. మూడేళ్లకు పైబడి ఆరేళ్లలోపు వయసు కలిగిన బాలబాలికలు అడ్మిషన్స్ పొందవచ్చు. బాల్ వాటికలోని ప్రీ ప్రైమరీ తరగతుల్లో చేరేందుకు ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తులను స్వీకరిస్తారు. బాల్వాటికకు బాలబాలికల వయసు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మూడేళ్లు పూర్తయి నాలుగేళ్లు మించకూడదు. ఏప్రిల్ ఒకటిన జన్మించిన వారికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే దరఖాస్తులు ఏప్రిల్ పదిహేను వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అడ్మిషన్స్ ప్రక్రియ మే ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు మధ్య ఉంటుంది. అడ్మిషన్స్లకు తుది గడువు జూన్ ఇరవై తొమ్మిది. పూర్తి సమాచారం కోసం వెబ్సైట్ ద్వారాగా వెబ్సైట్ని సంప్రదించాల్సి ఉంటుంది. తెలంగాణలో పీజీ లాసెట్ నోటిఫికేషన్ను ఉన్నత విద్యా మండలి విడుదల చేసింది. మూడు ఐదేళ్ల లా కోర్సు కోసం ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తారు. హైదరాబాద్లో గల ఉస్మానియా యూనివర్సిటీ లాసెట్ పరీక్ష నిర్వహిస్తోంది. ఏప్రిల్ పదిహేనో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. జూన్ మూడవ తేదీన ప్రవేశ పరీక్షను నిర్వహిస్తారు. అర్హత మూడేళ్ల లా చదవాలంటే ఏదైనా డిగ్రీ అర్హత కలిగి ఉండాలి. ఐదేళ్ల లా కోర్సు కోసం ఇంటర్మీడియట్ అర్హత ఉండాలి. పీజీ కోర్స్ ఎల్ఎల్ఎంకు ఎల్ఎల్బికి లేదంటే బిఎల్ బిఎల్ చేసి ఉండాలి. జూన్ మూడవ తేదీన ఉదయం మధ్యాహ్నం రాత పరీక్ష నిర్వహిస్తారు. ఉదయం పదిన్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు మూడేళ్ల లా ప్రవేశ పరీక్ష, మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఐదేళ్ల లా ప్రవేశ పరీక్ష జరగనుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ మొత్తం నూట ఇరవై మార్కుల్లో ముప్పై ఐదు శాతం మార్కులు అంటే నలభై మార్కులు సాధిస్తే క్వాలిఫై అవుతారు. సమాచారం కోసం ఈ వెబ్సైట్ ద్వారాగా మొత్తం వివరాలను మీరు పొందవచ్చు.
చెన్నైలోని Central Institute of Petrochemicals Engineering and Technology CIPET దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై సిపెట్ కేంద్రాలలో admissions test two thousand twenty four ద్వారా diploma, P G diploma, post diploma కోర్సుల్లో అడ్మిషన్స్ కోసం అప్లికేషన్స్ కోరుతోంది. కోర్సును అనుసరించి పదో తరగతి సంబంధిత విభాగంలో డిప్లొమా, డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. ప్రవేశ పరీక్ష ఆధారంగా అభ్యర్థుల ఫైనల్ సెలక్షన్ ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వంద రూపాయలుగా ఉంది. దరఖాస్తు అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో మే ముప్పై ఒకటి వరకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. జూన్ తొమ్మిదిన కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఉంటుంది. ఆగస్టు మొదటి వారంలో ప్రారంభమవుతుంది. పూర్తి వివరాలకు W W dot CIPET twenty four dot online registrations form dot O R G వెబ్సైట్లో సంప్రదించాల్సి ఉంటుంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వివిధ కేంద్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్స్లో civil, mechanical, electrical, quantity surveying and contract కాంట్రాక్ట్లో తొమ్మిది వందల అరవై ఎనిమిది జూనియర్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. అర్హులైన అభ్యర్థులు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Test pattern: paper one general intelligence and reasoning, general awareness ప్రశ్నలు యాభై, మార్కులు యాభై ఉంటాయి. జనరల్ అవేర్నెస్ యాభై మార్కులు, యాభై ప్రశ్నలు ఉంటాయి. జనరల్ ఇంజనీరింగ్ సబ్జెక్టు వంద వంద ప్రశ్నలు, వంద మార్కులు ఉంటాయి. డిస్క్రిప్టివ్ టెస్ట్ సబ్జెక్టు ప్రశ్నలు మార్కులు మూడు వందలుగా ఉన్నవి. మొత్తము రెండు వందల ప్రశ్నలకు ఐదు వందల మార్కులు ఉన్నవి. సమయం వచ్చేసి రెండు గంటలు ఉంటుంది. అర్హత డిప్లొమా సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ లేదా డిగ్రీ సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ చదివిన వారు అర్హులు. సిపిడబ్ల్యూడి విభాగం పోస్టులకు ముప్పై రెండు ఏళ్ళు మించకూడదు. ఇతర పోస్టులకు ముప్పై ఏళ్ళు మించకూడదు. Selection process: paper one, paper two, రాత పరీక్షలు, సర్టిఫికేట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తులు అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీలోగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష పేపర్ వన్ జూన్ నాలుగు నుంచి జూన్ ఆరో తేదీ వరకు నిర్వహిస్తారు. పూర్తి వివరాలకు వెబ్సైట్లో చూడండి. విశాఖపట్నంలోని Indian Institute of Petroleum and Energy P H D twenty four autumn session ప్రోగ్రాంలో ప్రవేశానికి నోటిఫికేషన్స్ను విడుదల చేసింది. Regular, sponsored, working professionals, individual fellowship కేటగిరీలో ప్రోగ్రాం అందుబాటులో ఉంది. అకాడమిక్ ప్రతిభ ఆధారంగా షార్ట్ లిస్ట్ చేసిన చేసిన అభ్యర్థులకు రిటన్ టెస్ట్, ఇంటర్వ్యూలను నిర్వహించి మెరిట్ ప్రకారం అడ్మిషన్స్ నిర్వహిస్తారు. దివ్యాంగులు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ట్యూషన్ ఫీజు మాత్రం ఉండదు. రీసెర్చ్ అసిస్టెంట్షిప్ సంస్థ నిబంధనల ప్రకారం అర్హులైన అభ్యర్థులకు గరిష్టంగా ఐదేళ్ల పాటు రీసెర్చ్ అసిస్టెంట్షిప్ ఇస్తారు. మొదటి రెండేళ్లు నెలకు ముప్పై ఒక్క వేలు, తర్వాత మూడేళ్లు నెలకు ముప్పై ఐదు వేలు ఇస్తారు.
కంటింజెన్సీ గ్రాంట్ కింద ఏడాదికి ముప్పై వేలు ఇస్తారు. ముఖ్య సమాచారం: ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు మూడు వందలు, మహిళలు, దివ్యాంగులు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు నూట యాభై రూపాయలుగా ఉంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ మే ముప్పై ఒకటి. రిటన్ టెస్ట్, ఇంటర్వ్యూలు జూన్ పదిహేడు నుంచి ఇరవై ఏడు వరకు ఉంటుంది. ఎంపికైన అభ్యర్థుల జాబితా జూన్ ముప్పైన ఉంటుంది. అడ్మిషన్స్ తేదీ జూలై పదిహేడు. పూర్తి వివరాలు వెబ్సైట్లో చూడండి. భువనేశ్వర్లోని National Institute of Science Educational and Research చెందిన School of Chemical Sciences summer internship ప్రోగ్రాంలో ప్రవేశానికి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. అర్హత: గుర్తింపు పొందిన కళాశాల నుంచి కెమిస్ట్రీ ప్రధాన సబ్జెక్టులో బీఎస్సీ, ఎంఎస్సీ, ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సీ చదువుతున్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అమేథీలోని ఇందిరాగాంధీ రాష్ట్రీయ ఉడాన్ academy commercial pilot licence C P L, aircraft maintenance engineering కోర్సులో ప్రవేశానికి దరఖాస్తులు కోరుతోంది. Online written test, interview, viva, pilot aptitude test ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ మే తొమ్మిది. అడ్మిట్ కార్డుల డౌన్లోడింగ్ మే ఇరవై నాలుగు నుంచి. తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు అభ్యర్థులకు పరీక్ష కేంద్రం హైదరాబాద్లో ఉంటుంది. ఆన్లైన్ రిటన్ టెస్ట్ తేదీ జూన్ మూడున ఉంటుంది. ఇంటర్వ్యూలు, వైవా షెడ్యూల్ విడుదల ఏఎంఈకి జూన్ ఇరవై ఒకటిన, సిపిఎల్కి జూన్ ఇరవై ఐదున ఉంటాయి. నీట్ దుర్గాపూర్లో టీచింగ్ పోస్టులకు దరఖాస్తులను ఆహ్వానిస్తోంది అర్హులైన అభ్యర్థుల నుండి. అలాగే గోవాలోని All India Institute of Ayurveda ఏఐఏలో contract ప్రాతిపదికన పేర్కొన్న ఖాళీల భర్తీకి Broadcast Engineering Consultant India Limited కింద దరఖాస్తులను కోరుతోంది. South East Central Railway apprentice శిక్షణ కోసం దరఖాస్తులను కోరుతుంది. అలాగే అర్హత దీనికి సంబంధించి అభ్యర్థులు కనీసం యాభై శాతం మార్కులతో పదో తరగతి సంబంధిత ట్రేడ్లలో ఐటీఐ ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికి పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ ఎంపిక మెట్రికులేషన్, ఐటీఐ పరీక్షల మార్కుల ఆధారంగా ఉంటుంది. దరఖాస్తుకు చివరి తేదీ మే ఒకటిగా ఉంది. ఇది కూడా పూర్తి వెబ్సైట్లో దీని వివరాలు పొందుపరిచారు, ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you friends, thank you for watching.